Hi friends, good evening, welcome back to our channel simply Sirisha. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. అండ్ మీరందరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇంక ఇవాళ వ్లాగ్ వచ్చేసి విలేజ్లో అంటే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు నా డే రొటీన్ వ్లాగ్ అయితే మీతో షేర్ చేస్తాను. సో ఇంక ఇక్కడైతే మార్నింగ్ మార్నింగ్ ఇంకా స్టవ్ అలాగే కౌంటర్ టాప్ అదంతా కూడా ఒకసారి క్లీన్ చేసుకుంటున్నాను అనమాట. అమ్మ వాళ్ళు అయితే యాజ్ యూజువల్గా పనికైతే వెళ్ళిపోయారు. జస్ట్ ఒక one and half hour two అవర్స్లో వచ్చేస్తారనమాట. సో వాళ్ళైతే కొంచెం టీ తాగేసేసి ఇంకా పనికైతే వెళ్ళిపోయారు. సో ఇంక ఇక్కడైతే నేను ఇంకా పిల్లలకి బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేద్దామని చెప్పేసి స్టవ్ కొంచెం మెస్సీగా ఉంది, అందుకని స్టవ్ అలాగే ఒకసారి కౌంటర్ టాప్ కూడా క్లీన్ చేస్తున్నాను అనమాట. సో ఇక్కడ వైప్స్ అయితే లేవండి. నేను వచ్చే ప్రతిసారి కూడా బాగా గుర్తుపెట్టుకుంటాను అనమాట, ఇక్కడ వైప్స్ ఎట్లయినా తీసుకురావాలి తీసుకురావాలి అని చెప్పేసి. ఇక్కడైతే మాకు దొరకవు లోకల్లో. సో ఎక్కడుంటాయో కూడా నాకు ఐడియా లేదు కానీ బట్ నేను వచ్చేటప్పుడు ఎన్నిసార్లు అనుకున్నానో తీసుకురావాలి తీసుకురావాలి అని చెప్పేసి, బట్ వచ్చే ముందు అయితే అస్సలు గుర్తుండదు అనమాట. అసలు మొన్న వస్తూ వస్తూ సూపర్ మార్కెట్కి కూడా వెళ్ళొచ్చాను, ఆ రోజు కూడా అస్సలు గుర్తులేదనమాట. సో ఇంక ఇక్కడైతే ఒక క్లాత్తోనే మొత్తం కూడా క్లీన్ చేసేసాను అనమాట. సో ఇంకా ఆ తర్వాత ఇక్కడైతే చాలా రోజుల తర్వాత గ్యాప్ వచ్చేసింది, ఆమ్లా టీ అయితే తాగుతున్నాను, తాగాలనిపించింది. సో ఇంక అందుకని నాన్న తోటకు పంపించి ఏమన్నా ఉసిరికాయలు ఉంటే తీసుకురా తీసుకురా అని చెప్పేసి బాగా పీడించాను అనమాట. అందుకని కొన్ని ఉసిరికాయలు అయితే కోసుకొని వచ్చారు. సో ఆమ్లా టీ తాగుదామని చెప్పేసేసి ఇంకట్లా ఒక రెండు ఉసిరికాయలు ఒక గ్లాస్ ఒక హాఫ్ గ్లాస్ వాటర్లో వేసేసి అంటే తురిమి కొంచెం గ్రేట్ చేసేసి వాటర్లో వేసాను అనమాట. అవైతే బాయిల్ అవుతూ ఉన్నాయి. చాలా రోజులు అయిపోతుంది కదా తాగేసి, అసలు అందుకే ఏదోలా అనిపించి ఇంకా తీసుకురామని బాగా పీడిస్తే ఇంకా నాన్న అయితే కొన్ని ఉసిరికాయలు అయితే తీసుకొచ్చారనమాట. హనీ అయితే లేదు, హనీ కూడా చూడమని చెప్పాను, అక్కడ ఉంటుందేమో చూడు అని చెప్పేసి అడిగితే హనీ అయితే దొరకట్లేదంటే ఇక్కడ కూడా, అంటే నేచురల్ హనీ చెట్లకు వస్తుంది కదా, తేనె తుట్టే అంటాము, సో అది దొరకట్లేదంట. సో ఇంకా లైట్ తీసుకున్నాను నేను కూడా, మరీ ఎక్కువ బలవంత పెట్టకుండా. ఇంకా అక్కడ ఆమ్లా వాటర్ అయితే బాయిల్ అవుతూ ఉన్నాయి. ఇంకా ఈలోపు పిల్లలకి ఇక్కడ ఇదిగోండి ఇవాళ బ్రేక్ఫాస్ట్ వచ్చేసి దోశలు అనమాట. సో ఇంకా పిల్లలకైతే ఎగ్ దోశ వేస్తున్నాను. ఇదిగోండి ఇక్కడైతే ఆమ్లా టీ ఆమ్లా వాటర్ కూడా బాగా బాయిల్ అయ్యాయి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసాను అనమాట. సో నేను ఎగ్ దోశ వేసేటప్పుడు ప్రతిసారి ఏం చేస్తానంటే ఫస్ట్ ఒక బౌల్లో సాల్ట్ కారం వేసుకొని అందులో కొంచెం వాటర్ వేసుకొని ఫస్ట్ మిక్స్ చేస్తాను అనమాట. సో ఇట్లా మిక్స్ చేస్తే ఏంటి అంటే మనం అంటే డైరెక్ట్గా ఎగ్స్లో వేసేయడం వల్ల అట్లనే ఉండిపోద్ది, కారం అనేది కొంచెం ఉండలు ఉండలుగా అట్లనే ఉండిపోద్ది, కలవదనమాట. సో ఫస్టే కొంచెం వాటర్ వేసేసి మిక్స్ చేసి అప్పుడు ఎగ్స్ వేసేసి బాగా బీట్ చేసి అప్పుడు దోశ పైన వేస్తానండి. సో ఇట్లా వేస్తే ఏంటి అంటే ఎగ్ దోశ కూడా చాలా టేస్టీగా ఉంటుంది. డైరెక్ట్గా ఎగ్ బీట్ చేసి దోశ పైన వేసామనుకోండి నాకెందుకు అంత టేస్టీగా అనిపించదు. నేను చాలాసార్లు గమనించాను అనమాట, ఇది అబ్జర్వ్ చేశాను. డైరెక్ట్గా దోశ పైన వేసిన దానికి అండ్ ఇట్లా బీట్ చేసుకొని వేసిన దానికి ఖచ్చితంగా డిఫరెన్స్ అయితే ఉంటుంది టేస్ట్ వైజ్. కావాలంటే మీరే ఒకసారి ట్రై చేయండి. సో ఇంక అట్లా దోశలు అయితే వేసేసాను. ఇంకా అక్కడ ఆమ్లా వాటర్ కూడా బాగా బాయిల్ అయ్యాయి. సో హనీ అయితే లేదని చెప్పాను కదా, సో అందుకే కొంచెం లెమన్ స్క్వీజ్ చేసుకొని కొంచెం బెల్లం వేసుకొని ఆ తర్వాత ఆమ్లా వాటర్ వేసుకున్నాను. స్ట్రెయిన్ ఏం చేయలేదన్నమాట, ఎందుకంటే ఓన్లీ ఆమ్లానే కదా, అందుకని చెప్పేసి ఇంకా డైరెక్ట్గా వాటర్ వేసేసుకొని మిక్స్ చేసుకొని తాగేస్తున్నాను. ఇంక ఇవాళ చట్నీ కూడా ఏం చేయలేదండి, మామిడికాయ చట్నీ అంటే మామిడికాయ పచ్చడి పట్టాం కదా. సో ఇంకా అదే మా పిల్లలు ఏంటి అంటే ఆనియన్ దోశ వేసినా అలాగే ఎగ్ దోశ వేసినా సరే తక్కువ అనమాట చట్నీ తినడము. సో అందుకని చెప్పేసి ఇంక ఇవాళ అయితే చట్నీ ఏం చేయలేదు, అందరం కూడా ఇంకా ఆ మామిడికాయ పచ్చడితోనే తినేసామన్నమాట. నేను కూడా ఆమ్లా టీ తాగేసిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ అట్లా గ్యాప్ తీసుకొని బ్రేక్ఫాస్ట్ చేసేసి ఇంక ఇదిగోండి సావిడి దగ్గరికి అయితే వచ్చామన్నమాట. ఇంక ఇది వచ్చేసి మా పిల్లల ప్లే టైము. ఇంక ఇక్కడే ఆడుకుంటారండి, చెట్లు ఉంటాయి అన్నమాట, చాలా చల్లగా ఉంటుంది. సో ఇంక అందుకని ఇంకా బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత ఇంక ఇక్కడికే వచ్చేసి ఆడుకుంటారు. మా నాన్నమ్మ కూడా ఉంటుంది కదా, సో అందుకని చెప్పేసి ఇంక ఇక్కడ కొంచెం గడ్డి పరకలు అవన్నీ కూడా ఉన్నాయి, అందుకని ఆ పొలిగట్టు అంటారు అనమాట దాన్ని. ఊడుస్తున్నాను కదా నేను, దాన్ని పొలిగట్టు అంటారు. సో ఇంకా దాంతో ఊడ్చేస్తున్నాను అనమాట. గడ్డి పరకలు అట్లాంటివి ఈజీగా వచ్చేస్తాయి అన్నమాట దాంతో. ఇంకా నాకు తోడు మా చిన్నోడు కూడా మా నాన్నమ్మ దగ్గర చీపురు ఒకటి తీసుకొని వాడు కూడా ఊడుస్తున్నాడు అనమాట.
ఏం చేస్తున్నా నీకు?
మధ్య
మత్తి లేపుతున్నావా? మంచి తాత కొడతాడు.
బిగత్తున్నా బిగిస్తున్నా.
బిగిస్తున్నావా? ఏం బిగిస్తున్నావా? మట్టి బిగిస్తున్నావా? మట్టి లేపి మళ్ళీ బిగిస్తున్నావా? బిగి.
అదే నేను బంద్ చేస్తాను.
షర్టుకు చూడ ఎంత మట్టి అయిందో. మళ్ళీ కూర్చో ఎక్కడికి.
అని ఏదో
నువ్వేం చేస్తే అది చేస్తాడు అబ్బాయి.
సో ఇంక ఇక్కడైతే మా పిల్లలు ఆడుకుంటూ ఉన్నారనమాట మట్టిలో అట్లా ఇట్లా. సో ఇంకా చెప్పాను కదా, ఇక్కడికి వస్తే మాత్రం మా పిల్లల్ని ఫ్రీగా వదిలేస్తానండి, ఎలాంటి రెస్ట్రిక్షన్స్ అయితే పెట్టను. మరీ అది చేస్తే ఏదైనా అంటాను కానీ బట్ ఆడుకుంటే మాత్రం ఇంకా ఫ్రీగా వదిలేస్తాను అనమాట. మాకు ప్లస్ పాయింట్ ఏంటి అంటే మాకు ఇక్కడ చాలా ప్లేస్ ఉంటుంది, మా పిల్లలు కూడా అసలు ఫుల్ ఎంజాయ్ చేస్తారనమాట. సో అందుకే నేను రెస్ట్రిక్షన్స్ అయితే ఏం పెట్టను, ఇంకా ఫ్రీగా వదిలేస్తాను వాళ్ళకి. మరీ ఇంట్లో ఇంట్లోనే ఉంచితే వాళ్ళకి మాత్రం ఇంకేం తెలుస్తుందో చెప్పండి. నా ఒపీనియన్ ప్రకారం అయితే విలేజెస్లో పెరిగే పిల్లలకి అండ్ సిటీస్లో పెరిగే పిల్లలకి చాలా డిఫరెన్స్ అయితే ఉంటుందండి. అది మైండ్ సెట్ కానివ్వండి, తినే ఫుడ్ కానివ్వండి, ఇంకా ఇట్లా ఎక్సెట్రా ఎక్సెట్రా చాలా డిఫరెన్స్ అయితే ఉంటుందన్నమాట. సో దీనికి మీరేమంటారో తప్పకుండా నాకు కమెంట్ చేయండి. సో ఇంకా తర్వాత అయితే అమ్మ వాళ్ళు కూడా పని నుంచి వచ్చేసారు.
మొత్తం కింద పడింది. కుక్క పడ్డాడు.
సరిపోదా?
సరిపోయింది.
వచ్చింది. వస్తున్నాడు.
వాడు నిద్రపోయాడు.
వాడు నిద్రపోతే పో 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 అంట వాడా.
సో ఇంకా ఇది వచ్చేసి చింత చిగురండి. సో మా విలేజెస్లో ఏం చేస్తారు అంటే ఇట్లా నులక మంచం ఉంటుంది కదా, సో నులక మంచం మీద వేసేసి కింద ఇట్లా ఒక టవల్ వేసేసి, చూసారు కదా మా అమ్మ ఎలా చేసిందో అట్లా చేస్తారనమాట. ఎందుకంటే పుల్లలు కానీ పెద్ద పెద్ద కాడలు అట్లాంటివి ఏమన్నా ఉన్నాయనుకోండి అవి పైనే ఉండిపోతాయి. అండ్ ఇదిగోండి మనకి చిగురు చిన్న చిన్నగా మొత్తం కూడా కింద టవల్లో అయితే పడిపోద్ది అనమాట. సో విలేజెస్లో అయితే ఇట్లానే చేస్తారు. సో ఇంకా చింత చిగురు పప్పు అనమాట ఇవాళ మా లంచ్లోకి. మాకు తెలిసిన పెద్దమ్మ అయితే ఒకళ్ళు ఇచ్చారు. సో చింత చిగురు పప్పు చేసుకుందాం అని చెప్పేసేసి ఇంకా అట్లా అమ్మ అయితే అట్లా చింత చిగురు అంతా కూడా అట్లా చేసి ఇచ్చారనమాట. సో గిల్లడం అట్లా ఏమి చేయము, అదంతా గిల్లేసరికి చాలా టైం పడుతుంది. సో అందుకని చెప్పేసి ఇట్లనే చేస్తారనమాట మా దగ్గర అయితే. సో ఇంకా అట్లా అమ్మ అయితే అలా చేసి ఇచ్చింది. ఇంకా పప్పు అయితే స్టవ్ మీద వేసాను, ఉడుకుతూ ఉంది. ఇంక ఈ లోపు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసిన గిన్నెలు ఉంటే అవి వాష్ చేస్తున్నాను అనమాట. సో ఎక్కడున్నా పనేనా అనుకుంటారు. నాకు ఇంతకుముందు కమెంట్స్ కూడా వచ్చాయండి, ఎక్కడున్నా పనైనా పని తప్పట్లేదని చెప్పేసి లాస్ట్ టైం వచ్చినప్పుడు వచ్చాయన్నమాట. అండ్ మొన్న కూడా ఒకటి వచ్చింది. అయితే పుట్టింటికి వెళ్ళి పని చేయకూడదా అంటే మనం అనుకుంటాం కదా చక్కగా పుట్టింటికి వెళ్ళి ఏ పని చేయకుండా ప్రశాంతంగా రెస్ట్ తీసుకోవచ్చు అని మనం అనుకుంటాము. నేను కూడా అనుకున్నాను కొన్ని కొన్ని సిచ్యుయేషన్స్లో అక్కడ ఉన్నప్పుడు ఇట్లానే అనుకునేదాన్ని. కానీ ఒక్కసారి ఆలోచిద్దాము, మనం ఏంటి అంటే చక్కగా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసి పనులు చేయకుండా ప్రశాంతంగా రెస్ట్ తీసుకోవచ్చు అని మనం అనుకుంటాము ఏజ్లో ఉన్న వాళ్ళమే. మరి మన అమ్మ వాళ్ళు మనకంటే ఏజ్లో చాలా పెద్దవాళ్ళు కదా, సో వాళ్ళు ఎక్కడికి వెళ్ళి రెస్ట్ తీసుకుంటారు? మనకులానే వాళ్ళు కూడా ఎప్పుడు ప్రతిరోజు పని చేస్తూనే ఉంటారు కదా. మరి వాళ్ళు ఎక్కడ వాళ్ళు ఎక్కడికి వెళ్ళి రెస్ట్ తీసుకుంటారండి? వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి రెస్ట్ తీసుకుంటారా? వాళ్ళ అమ్మ వాళ్ళు అంటే మనకు అమ్మమ్మలు, వాళ్ళ ఏజ్లో ఇంకా పెద్దవాళ్ళు కదా, సో వాళ్ళు మాత్రం పని చేయగలుగుతారా? వాళ్ళకు కూడా మన అమ్మ వాళ్ళు హెల్ప్ చేయాలి కదా. మరి మనం కూడా అట్లానే ఆలోచించాలి కదా, వాళ్ళు కూడా ప్రతిరోజు వర్క్ చేస్తూనే ఉంటారు కదా. అంటే కోడళ్ళు వస్తారు, వాళ్ళు హెల్ప్ చేస్తారు కదా, కోడళ్ళు చేస్తారు కదా అని అనుకోవచ్చు.
కోడళ్ళు ఉన్న వాళ్ళైతే ఓకేనండి, అంటే ఇప్పుడు మన పేరెంట్స్ దగ్గర కానీ ఇన్లాస్ దగ్గర కానీ కోడళ్ళు ఉన్న వాళ్ళైతే ఓకే. బట్ ఇప్పుడు ఏంటి జాబ్ పర్పస్ మీద అసలు ఎక్కడెక్కడికో వెళ్ళిపోతున్నారు, ఇట్లా పేరెంట్స్ దగ్గర ఉండడం చాలా తక్కువ కదా. సో అందుకే వచ్చినప్పుడైనా మేము రెస్ట్ తీసుకుందాం రెస్ట్ తీసుకుందాం అని ఎప్పుడు మనం అనుకోకుండా కొంచెం వాళ్ళకి ఏదో ఒక పనిలో హెల్ప్ చేసామనుకోండి, అంటే ఇప్పుడు చేసేటప్పుడు వద్దని చెప్పేవాళ్ళు ఉండొచ్చు పేరెంట్స్, అలా చెప్పినా సరే మనం చేసామనుకోండి వాళ్ళు కూడా చక్కగా హెల్ప్ చేసామని హ్యాపీగా ఫీల్ అవుతారు, వాళ్ళకి ఫ్రీ టైం దొరుకుతుంది అండ్ వాళ్ళు కూడా రెస్ట్ తీసుకోవచ్చు. సో ఇదైతే నా ఒపీనియన్ మాత్రమేనండి, నేను ఎవరికి నెగిటివ్గా చెప్పట్లేదు అండ్ ఎవరిని కూడా ఉద్దేశించుకొని చెప్పట్లేదు అనమాట. జస్ట్ అట్లా ఎవరైనా ఉంటే వాళ్ళకి కొంచెం మోటివేషన్గా ఉంటుందని మాత్రమే చెప్తున్నాను. సో మేము మా అత్తయ్య వాళ్ళు అక్కడ కలిసే ఉంటాం కాబట్టి మేమైతే చెరొక్క పని అట్లా చేసుకుంటూ ఉంటాము. బట్ ఇక్కడ అమ్మ ఒక్కటే కదా, అంటే అన్నయ్యకి ఇంకా మ్యారేజ్ అవ్వలేదు, మా అమ్మ ఒక్కటే. అందులోనూ మా అమ్మ వాళ్ళు పొలం పని చేస్తారు, అక్కడ పని చేసి మళ్ళీ ఇంటి దగ్గరకు వచ్చి పని చేయాలి అంటే చాలా టైర్డ్ అయిపోతారు కాబట్టి సో నేను మాత్రం ఇక్కడికి వస్తే ప్రతిసారి కూడా మా అమ్మకి హెల్ప్ చేస్తూనే ఉంటాను. అంటే నాకు నేను డప్పు కొట్టుకుంటున్నాను అనుకుంటారేమో, సో అట్లా కాదు కానీ బట్ చెప్తున్నాను అనమాట. సో అది సో ఇంక ఇక్కడ అయితే మాటల్లో పడిపోయి పప్పు అయితే ఉడికింది. తర్వాత ఏంటి అంటే చింత చిగురు పప్పు అని చెప్పాను కదా, సో అందులో టేస్ట్ కోసము ఒక టొమాటో అలాగే పచ్చిమిర్చి వేసాను, అలాగే చింత చిగురు కూడా ఒకసారి వాష్ చేసుకొని వేసుకున్నాను అనమాట. వేసేసి చింత చిగురు కదా ఎక్కువ టైం పట్టదనమాట ఉడకడానికి, జస్ట్ ఫోర్ టు ఫైవ్ మినిట్స్లో అయితే ఉడికిపోతుంది. సో ఇంక ఉడికిన తర్వాత అందులో ఏంటి అంటే పసుపు, టేస్ట్కి సరిపడా సాల్ట్, కారం వేసేసి మెదిపేసుకున్నాను. ఇంకా ఇదిగోండి ఇక్కడైతే ఇంకా తాలింపు పెట్టుకుంటున్నాను అనమాట. చింత చిగురు కదా, సో లేత చిగురు అయితేనే బాగుంటుందండి, ముదురాకు బాగుంటుంది అనమాట పప్పులకు కానీ, లేదంటే రొయ్యలు వేసి వండుకుంటారు, ఎండు చేప వేసి వండుకుంటారు. సో ముదురాకైతే బాగుండదు, చింత చిగురు అయితేనే బాగుంటుంది అనమాట. సో అది ఇంక ఇక్కడైతే పోపు పెట్టేసుకుంటున్నాను అనమాట. సో ఆయిల్ వేసేసుకొని పోపు దినుసులు అలాగే ఎండుమిర్చి ఇంకా ఆనియన్స్ కరివేపాకు అండ్ దంచుకున్న గార్లిక్ కూడా వేస్తానన్నమాట. నాకు పప్పులో గార్లిక్ మెయిన్లీ నాకు గార్లిక్ ఫ్లేవర్ చాలా ఇష్టము. పప్పు అనే కాదు ఏ రెసిపీ చేసినా సరే నేను గార్లిక్ కొంచెం ఎక్కువగానే యూజ్ చేస్తాను అనమాట, నాకు ఆ ఫ్లేవర్ చాలా ఇష్టము. సో ఇంక ఇక్కడ ఏంటి అంటే ఆనియన్ కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోనే కొంచెం వాటర్ వేసేసి బాగా మరిగిస్తాను. ఎందుకంటే పప్పు కొంచెం మనకి కొంచెం జారుడుగా ఉంటేనే బాగుంటుంది కదా. సో పప్పులో వాటర్ యాడ్ చేసామనుకోండి మళ్ళీ పప్పు కొంచెం సేపు ఉడకాలి. సో అట్లా కాకుండా తాలింపులోనే కొంచెం వాటర్ వేసామంటే ఈజీగా మరిగిపోతాయి. సో అప్పుడు పప్పులో యాడ్ చేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు అనమాట. అదే పప్పులో వేసేసామనుకోండి మనకి మళ్ళీ పప్పు కొంచెం ఉడకాలన్నమాట, అంటే ఆ వాటర్ కొంచెం మనకి బాయిలింగ్ లాగా రావాలి. సో అట్లా రాకుండా స్టవ్ ఆఫ్ చేసాము అంటే మళ్ళీ స్మెల్ వచ్చేస్తుంది కదా త్వరగా. సో మార్నింగ్ టైమ్స్ పప్పు చేసేటప్పుడు కొంచెం ఇట్లా హడావిడిగా ఉందనుకోండి, సో ఈజీగా తాలింపులోనే వాటర్ వేసేసామంటే ఇంకా హాట్ వాటర్ అయిపోతాయి కదా. సో అప్పుడు పప్పులో యాడ్ చేసుకున్నామంటే మనకి స్మెల్ త్వరగా రాకుండా ఉంటుంది. సో ఈజీగా కూడా ఉంటుంది అనమాట. సో అది ఇంక ఇక్కడ అయితే ఉప్పు కారం సరిపోయాయా లేదా అని చెప్పేసి మా నాన్నమ్మకి అట్లా టేస్ట్ చూపించాను అనమాట. యాక్చువల్గా మా నాన్నమ్మ ఇచ్చింది చింత చిగురు, మా నాన్నమ్మకే ఇచ్చారంట పెద్దమ్మ. సో తెలిసిన వాళ్ళలేండి. సో మా నాన్నమ్మకే ఇస్తే ఇంకా మా నాన్నమ్మ ఇచ్చిందనమాట మాకు, ఇట్లా పప్పు చేసుకోండి అని చెప్పేసి. సో యాక్చువల్గా మునగాకు పప్పు చేద్దాం అనుకున్నాము, కానీ ఇంకా ఈ చింత చిగురు ఇచ్చేసరికి ఇంకా ఇట్లా chinthachigurupappurecipe అయితే చేశాను అనమాట. సో అది ఇంక ఇక్కడైతే మా పిల్లలకు కూడా పెట్టేస్తున్నానండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. పావు కేజీ కందిపప్పుకి ఒక రెండు గుప్పిళ్ళ వరకు తీసుకున్నాను అనమాట చింత చిగురు. పుల్లగా కూడా లేదు, పర్ఫెక్ట్గా సరిపోయింది అనమాట. సో ఇంకా మా పిల్లలకైతే కొంచెం నెయ్యి వేసేసి ఇంకా అట్లా వాళ్ళకైతే పెట్టేస్తున్నాను అనమాట. సో అది సో ఇంకా అట్లా తిన్న తర్వాత ఇదిగోండి మా నాన్న అయితే గీతలు తోలుకొని పొలానికి అయితే వెళ్తున్నారు. సో ఇంకా మా పిల్లల డైలీ డ్యూటీ అనమాట. డ్యూటీ అని కాదులే కానీ బట్ సరదాగా అట్లా వెళ్తారు మా నాన్నతో పాటు. అంటే అదిగోండి ఆ రోడ్డు వరకు వెళ్ళేసి స్టిక్ అలాగే ఇంకా వాటర్ బాటిల్ ఇచ్చేసేసి ఇంకా అట్లా వెనక్కి వస్తారనమాట. వీళ్ళకి ఇదొక సరదా.
మా తాత.
మేత అత్త మేత వేసాడులే పా తాత.
బువ్వ.
ఇంటికి వస్తా ఇత్తా ఇంటి అట్టత్త రా
అయ్యో.
రావాలి నువ్వు. అమ్మమ్మ లేదులేరా, తాత కూడా లేడులేరా. రండి పడుకోండి రండి, మళ్ళీ పడుకో రెండో రౌండ్, మళ్ళీ రెండో రౌండ్ పడుకోరా.
ఇంకా అసలు ఈ నాలుగైదు రోజుల నుంచి అంటే రోహిణి కార్తె స్టార్ట్ అయింది కదా, అసలు ఎండలు అయితే మామూలుగా ఉండట్లేదండి. మొన్న మేము వచ్చిన స్టార్టింగ్ టెన్ డేస్ వరకు చాలా చల్లగా బాగుంది, ప్రశాంతంగా అసలు ఫుల్ ఎంజాయ్ చేసామన్నమాట. కానీ ఈ ఫోర్ ఫైవ్ డేస్ నుంచి అసలు ఎండ అయితే బీభత్సంగా ఉంటుందన్నమాట. అసలు బయటికి రావడానికే ఉండట్లేదు. సో అట్లా అయిపోయింది. సో ఇంక ఇది వచ్చేసి ఈవినింగ్ టైం అనమాట. ఈవినింగ్ టైం ఏంటి అంటే స్వీట్ పొటాటోస్ అయితే ఉన్నాయండి. స్వీట్ పొటాటోస్ ఎప్పుడు డైరెక్ట్గానే తినేస్తున్నాం కదా స్టీమ్ చేసుకొని, కానీ ఇవాళ ఏంటి అంటే కొత్తగా వీటితో హల్వా చేస్తున్నాను అనమాట.
చాలా హెల్దీ పిల్లలకి కూడా. కాకపోతే నేను కొంచెం షుగర్ వేసేసి చేస్తున్నాను. బెల్లంతో చేసుకున్నాము అంటే ఇంకా చాలా హెల్దీ అనమాట. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. సో ఎప్పుడు స్టీమ్ చేసుకునే తింటున్నాం కదా, సో ఇవాళ కొంచెం వెరైటీగా హల్వా లాగా చేస్తున్నాను. ఫస్ట్ అయితే వీటిల్ని నార్మల్గానే స్టీమ్ చేసుకున్నాను అనమాట. అంటే కొంచెం నెయ్యి వేసేసుకొని ఈ స్వీట్ పొటాటోస్ వేసుకొని పైన ఒక వాటర్ గిన్నె ఒకటి పెట్టేసేసి స్టీమ్ చేసుకున్నాను. ఇంకా తర్వాత వీటికి స్కిన్ ఉంటుంది కదా, ఆ స్కిన్ మొత్తం కూడా తీసేసి ఇదిగోండి ఇట్లా చేత్తో మొత్తం కూడా స్మాష్ చేస్తున్నాను అనమాట. కొంచెం చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్నాను. పీసెస్గా కట్ చేసుకొని ఇంక ఇట్లా చేత్తోనే స్మాష్ చేస్తున్నాను. పీసెస్గా కట్ చేసుకొని ఇట్లా చేత్తో అయితే ఈజీగా స్మాష్ అయిపోద్ది కదా, అందుకని చెప్పేసేసి ఇంకా అట్లా స్మాష్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా ఇదిగోండి ఆ తర్వాత అయితే ఒక కడాయిలో కొంచెం నెయ్యి వేసుకొని ఆ నెయ్యిలో ఫస్ట్ డ్రై ఫ్రూట్స్ అయితే వేసి ఫ్రై చేసుకుంటున్నాను అనమాట. కాజు అలాగే ఆల్మండ్స్ ఇంకా రైజిన్స్ ఇవన్నీ కూడా వేసేసుకొని ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక బౌల్లోకి అయితే తీసేసుకుంటున్నాను. తీసుకొని మళ్ళీ ఇందులో ఒక స్పూన్ వరకు మళ్ళీ నెయ్యి అయితే వేసుకుంటున్నాను. ఈ నెయ్యి కూడా కొంచెం మెల్ట్ అయిన తర్వాత జస్ట్ ఒక వన్ స్పూన్ వరకు గోధుమ పిండి అయితే వేసుకుంటున్నాను. గోధుమ పిండి కంప్లీట్లీ ఆప్షనల్ అండి, కాకపోతే కొంచెం బైండింగ్ కోసం అయితే యాడ్ చేస్తున్నాను అనమాట. సో ఇదైతే కంప్లీట్లీ ఆప్షనల్, మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు. గోధుమ పిండి యాడ్ చేసుకోవడం వల్ల ప్రాబ్లం ఏమి ఉండదు, ఎందుకంటే గోధుమ పిండి కూడా హెల్త్కి మంచిదే కదా. సో ఆప్షనల్ అనమాట, నచ్చితే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు. నేనైతే ఒక వన్ స్పూన్ వరకు వేసి ఆ నేతిలో కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత ఇందాక స్మాష్ చేసుకున్న స్వీట్ పొటాటో ఉంది కదా, సో అది మొత్తం కూడా వేసేసి బాగా మిక్స్ చేస్తున్నాను అనమాట. సో అక్కడక్కడ మనకు కొంచెం ఉండలాగా ఉంటూ ఉంటాయి. సో ఇట్లా స్మాష్ చేసుకోవడం వల్ల ఏంటి అంటే అన్నీ కూడా ఇంకా మనకి మెత్తగా స్మాష్ అయిపోతాయి అన్నమాట. సో ఇట్లా స్మాష్ చేసుకున్న టైంలోనే మధ్య మధ్యలో ఒక టూ త్రీ స్పూన్స్ వరకు నెయ్యి అయితే యాడ్ చేసుకుంటూ ఉండండి. సో నెయ్యి ఎంత యాడ్ చేసినా కూడా మనకి ఆయిలీగా అయితే ఏమీ అనిపించదు, ఎందుకంటే ఈ స్వీట్ పొటాటోనే కదా. సో అంత ఆయిలీ ఆయిలీగా అయితే మనకి ఏం అనిపించదు అనమాట. సో ఎక్కువ కూడా యాడ్ చేసుకోవాల్సిన అవసరం ఉండదు, ఎందుకంటే స్వీట్ పొటాటోస్ మనకి ఆల్రెడీ టేస్టీగా చాలా బాగుంటాయి కాబట్టి నెయ్యి ఏంటి అంటే ఓన్లీ ఫ్లేవర్ కోసం మాత్రమే యాడ్ చేసుకోవాలి. సో కాబట్టి మధ్య మధ్యలో జస్ట్ ఒక టూ త్రీ స్పూన్స్ అట్లా నెయ్యి యాడ్ చేసుకొని మిక్స్ చేసుకుంటూ ఆ తర్వాత ఒక టూ స్పూన్స్ వరకు షుగర్ అయితే వేసుకుంటున్నాను. షుగర్ కూడా ఓన్లీ టూ స్పూన్సే వేసాను, ఎందుకంటే ఆల్రెడీ ఆ పొటాటోస్ స్వీట్గానే ఉంటాయి కదా, అందుకని చెప్పేసి. బెల్లం అయినా అంతేనండి, ఒక త్రీ ఫోర్ స్పూన్స్ అట్లా యాడ్ చేసుకుంటే సరిపోద్ది అనమాట. కాకపోతే షుగర్ కదా, అందుకే నేను టూ స్పూన్స్ వేసాను. బెల్లం లేదు ప్రజెంట్ ఇంట్లో, అందుకే నేను షుగర్ అయితే యాడ్ చేశాను అనమాట. సో యాడ్ చేసి అందులోనే ఒక టూ ఇలాచీ కూడా యాడ్ చేసి బాగా మిక్స్ చేసుకున్నాను, అంటే షుగర్ మెల్ట్ అయ్యేంత వరకు. సో తర్వాత మళ్ళీ కొంచెం నెయ్యి వేసేసుకొని మళ్ళీ ఒకసారి ఇట్లా మిక్స్ చేసుకొని ఫైనల్గా మనం ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదా, సో ఆ డ్రై ఫ్రూట్స్ కూడా వేసేసుకొని మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకున్నామంటే సింపుల్గా స్వీట్ పొటాటోతో హల్వా అయితే రెడీ అండి. సో ఇందాక చూసారు కదా ఎట్లా ఉందో, ఇప్పుడు బాగా మనం మిక్స్ చేసుకోవడం వల్ల కొంచెం స్వీట్ పొటాటోస్ ఉంటాయి కదా, కొంచెం పెద్ద పెద్ద పలుకులుగా ఉంటాయి కదా, అవి కూడా మొత్తంగా స్మాష్ అయిపోయి మనకి హల్వా అయితే రెడీ అవుతుంది. సో టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. స్వీట్ పొటాటో డైరెక్ట్గా తినని పిల్లలకి ఇట్లా ట్రై చేయండి. టేస్ట్లో మనకి కొంచెం డిఫరెన్స్ అయితే ఉంటుంది. సో హెల్దీ అనుకున్నప్పుడు దాన్ని రకరకాలుగా ట్రై చేసి మనం పిల్లలకి పెట్టడమే ఇంపార్టెంట్ కాబట్టి సో ఇట్లా ట్రై చేయండి. సో ఇంక ఇక్కడైతే మా వాస్విక్ అంటే ఇక్కడ ఇక ఈవినింగ్ టైం కదా, సో చల్లటి గాలి చల్లగా ఉంటుంది కాబట్టి ఇంక ఇక్కడే కూర్చుంటాము అనమాట. డైలీ అటు ఇటు వెళ్ళే వాళ్ళని చూస్తూ మాటలు చెప్పుకుంటా ఇంకా అట్లానే కూర్చుంటాము. సో ఇంక ఇక్కడైతే అమ్మకి ఇచ్చేస్తే ఇంకా పిల్లలకైతే పెట్టేస్తూ ఉంది. ఫస్ట్ అయితే మా షణ్విక్ గడు తినలేదు కానీ తర్వాత మళ్ళీ అసలు బాగా తిన్నాడు అనమాట వాడు కూడా ఇష్టంగా. ఇంక ఇక్కడ తింటూ మా పిల్లలు అయితే ఆడుకుంటూ ఉన్నారు. సో ఇంకా ఇదండి ఇవాళ నా వ్లాగ్ అయితే. వ్లాగ్ నచ్చితే మాత్రం తప్పకుండా ఒక చిన్న లైక్ చేయండి. కొత్త వాళ్ళైతే ఛానల్ని కొంచెం సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. నేనైతే ఇంకో వ్లాగ్తో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.